మా నాన్నగారి దగ్గరికి వెళ్ళాను నేను.
ఎస్.
ఐఏఎస్ ఇలా నిర్ణయం జరిగిన తర్వాత అప్పటికి హౌస్ సర్జన్స్లో ఉన్నాను నేను.
వారు ఏం చేసేవారు సార్ నాన్నగారు?
మా నాన్నగారు రైల్వేలో ఉద్యోగం చేసేవారు.
ఓకే.
రైల్వేలో పెద్ద ఉద్యోగం కాదు, గౌరవప్రదమైన కింది స్థాయి ఉద్యోగం. సో మా నాన్నగారి దగ్గర అమ్మ నాన్నగారు ఇద్దరు కూర్చోండి కానీ వెళ్ళాను. నాన్నగారు, నేను సివిల్ సర్వీస్ పరీక్షకి పెడదాం అనుకుంటున్నాను, ఈ దేశంలో మార్పు కావాలని చెప్పంటే ఈ మార్గం నాకు అనిపిస్తుంది అని చెప్పాను. ఇద్దరు వద్దు నాన్న, మీకు హాయిగా ఉండే జీవితం, ఏదైనా సాధించవచ్చు, సొంతంగా బతకొచ్చు, మీ కాళ్ళ మీద బతుకు. అప్పటికే అభిప్రాయం ఏంటంటే గవర్నమెంట్లో చేరితే ఈ పాలిటిక్స్, ఈ గందరగోళం, ఈనాడు చూస్తే అసలు ఇంకా భయపడిపోయేవాళ్ళు. ఆనాడికి కూడా అప్పటికి కూడా ఈ గందరగోళం అంతా ఎందుకు, హాయిగా బతికేవాడికి వీళ్ళ పంచన పడ్డం ఎందుకు, మిమ్మల్ని పని చేయనిస్తారో లేరో, అందులో ముక్కుసూటిగా నిజాయితీగా ఉంటే కష్టం అవుతుంది కదా, ఇన్ని కష్టాలు ఎందుకు, మరి మంచి పని చేయొచ్చు, హాయి అయిన జీవితం గౌరవప్రదంగా బతకొచ్చు కదా అని చెప్పి చెప్పారు. నేను చాలా నిర్దయగా మా తల్లిదండ్రులకు ఒక మాట చెప్పాను. ఈనాడైతే ఆ మాట అలా చెప్పను నేను. అప్పుడు ఆ వయసులో పొంగు ఉంటుంది కదా.
ఓకే.
నాన్నగారు, అమ్మ మీ సలహా కోసం రాలేదు, మీ సాయం కోసం వచ్చాను. ఆ మాట అనకూడదు కానీ అన్నాను నేను.
ఓహ్
తల్లిదండ్రులతో మీ సలహా కోసం కాదు మీ సాయం కోసం వచ్చాను అన్నది ఇదే భాష వాడాను నేను. మీకు సాయపడాలంటే సాయం చేయండి, కొంచెం తేలిక అవుతుంది, లేదంటే నా ప్రయత్నం నేను చేస్తాను, కొంచెం కష్టం కావచ్చు, కానీ నేను మాత్రం మారేది లేదని చెప్పాను. మరుక్షణం మా ఒక మాట మాట్లాడకుండా, బాబు we are with you,
బా
whatever you want to do, మా నుంచి చేతనైన support పూర్తిగా ఉంటుందన్నారు. సో ఆ రకంగా అప్పటి నుంచి ఏనాడు కూడా మళ్ళీ అలాగే ఐఏఎస్ నుంచి బయటకు వెళ్తానంటే మా నాన్నగారు అన్నారు, ఒక్కటే మాట అన్నారు, బాబు ఎలాగో మేము సలహా ఏమో కానీ కుటుంబ సంగతి చూసుకో జాగ్రత్తగా అని చెప్పి.
గుర్తుపెట్టుకున్నారు ఆ మాట.
<laughs>